మమ్మీ, దసరా స్పెషల్ వీడియో ఏం చేస్తున్నావు?
దసరా స్పెషల్ వీడియో నేనైతే app గురించి చెప్తున్నాను. మన దుర్గా టెంపుల్లో ఒక app అయితే రిలీజ్ చేశారు. మనకి అన్ని ఫెసిలిటీస్ ఉండే app అయితే మీకు తెలియజేయాలని ఇంట్రెస్టింగ్గా ఉంది. ఆ app లాంచ్ చేసి ఒక 1 వీక్ కూడా అవ్వలేదు, ఒక 3-4 డేస్ మాత్రమే అయ్యింది. ఆ app గురించి అందరికీ తెలియపరచాలనుకుంటున్నా.
ఫ్రెండ్స్, దసరా 2025 అనమాట. మన దుర్గగుడి వాళ్ళు ఈ యాప్ని లాంచ్ చేశారు. లాంచ్ చేసి 1 వీక్ కూడా అవ్వలేదన్నమాట. app ఓపెన్ చేయగానే ఇట్లా వస్తుంది. ఫ్రెండ్స్, టెంపుల్లో ఏం జరుగుతుందో దసరాలో మనకి ఈ యాప్లో అయితే డీటెయిలింగ్గా ఇన్ఫర్మేషన్ అయితే ఉందన్నమాట. ఫస్ట్ అయితే దసరా దర్శనం టైమింగ్స్ అనమాట. ఫ్రెండ్స్, మనకి అలంకారాలు ఏ ఏ టైమింగ్స్ ఎలా జరుగుతుంది. నెక్స్ట్ మనకి దసరా దర్శనం టైమింగ్స్ అనమాట. మనకి దర్శనానికి ఏమైనా బ్రేక్ పడిందా లేదా, కంటిన్యూ ఉందా అని ఈ యాప్లో అనమాట దర్శనం టైమింగ్స్ అయితే చూపిస్తూ ఉంటుంది. ఫోన్ అయితే మన చేతిలోనే ఉంటుంది కదా ఫ్రెండ్స్, మనం టైమింగ్స్ చూసుకొని టెంపుల్కి అయితే వెళ్ళొచ్చు అనమాట. అంత ఈజీగా ఉంది మనకి. చూస్తున్నారు కదా, ఈ యాప్లో అయితే అంత డీటెయిలింగ్గా అయితే మనకి ఇచ్చారనమాట. నెక్స్ట్ డీటెయిలింగ్గా అలంకారాల లిస్ట్ అయితే ఇలా వచ్చిందనమాట. ఏ రోజు ఏంటి అని చెప్పేసి మనకి ముందు దర్శనం టైమింగ్స్ అయితే టైమింగ్స్, ఇదేమో అలంకరణలు ఏ రోజు ఏంటి అని, ఈ దసరా ఉత్సవాల్లో 11 డేస్ ఎలా జరుగుతుంది ఏంటన్నది మనకి వివరణలు అయితే ఇచ్చేసారు. నెక్స్ట్ వచ్చేసి మనకి దర్శనం టికెట్ కౌంటర్స్ అనమాట. మనకి ఎక్కడెక్కడ ఏ ఏ ప్లేసెస్లో మనకి దర్శనం కౌంటర్స్ అయితే ఎక్కడెక్కడ పెట్టారు అన్న మ్యాప్ పాయింట్తో సహా ఇచ్చేశారు. ఫ్రెండ్స్, అక్కడికి వెళ్ళి మనం దర్శనం టికెట్స్ అయితే బుక్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చి ఫ్రెండ్స్, ప్రసాదం కౌంటర్స్ అనమాట. మనం ప్రసాదం బయట కూడా ఇట్లా ఎక్కడెక్కడ ఏంటి, రైల్వే స్టేషన్స్ దగ్గర, సిటీ బస్ స్టాండ్స్ దగ్గర, అలా ఎక్కడెక్కడైతే అక్కడ మనకి లడ్డు కౌంటర్స్ అయితే పెట్టేస్తారనమాట. ఆ లడ్డు కౌంటర్స్లో ఎలా తీసుకోవాలని. నెక్స్ట్ వచ్చేసి అన్నప్రసాదన. అన్నప్రసాదం ఎక్కడ ఏం జరుగుతుంది ఏంటి, నెక్స్ట్ మ్యాప్ పాయింట్తో సహా మనకి ఇచ్చేసారనమాట. నెక్స్ట్ మనకి ప్రత్యేక పూజలు, ప్రత్యేక పూజల్లో మనకి ఖడ్గమాల, కుంకుమ పూజలు మనకి ఏమేమి చేసుకోవాలి ఏంటి, టికెట్స్ ఎంత, ఎలా బుక్ చేసుకోవాలని డీటెయిలింగ్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ విఐపీస్ ఉభయదాతలు ఉంటారు కదా, మనం టికెట్స్ ముందే పే చేసిన వాళ్ళు, వాళ్ళకి ఎక్కడి నుంచి ఎలా వెళ్ళాలి ఏంటి మ్యాప్ పాయింట్తో సహా ఇచ్చేస్తారనమాట. నెక్స్ట్ మనకు వచ్చేసి స్పెషల్ ఈవెంట్స్ అన్నమాట. మనకి టెంపుల్ వాళ్ళు ప్రొవైడ్ చేసే స్పెషల్ ఈవెంట్స్ కూడా మనకి ఈ యాప్లో ఉండింది. నెక్స్ట్ వచ్చేసి ట్రాన్స్పోర్ట్ అన్నమాట. మనకి బస్సులు పెద్దవాళ్ళనే కానీ పిల్లలు పిల్ల తల్లులు ఉంటారు కదా, వాళ్ళని ఎంత జాగ్రత్తగా ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకొచ్చేది ట్రాన్స్పోర్టేషన్ మ్యాప్ పాయింట్స్ అయితే నీట్గా ఇచ్చేశారు. ఇంకా అక్కడి నుంచి నెక్స్ట్ వచ్చి మనకి దేవస్థానం బస్సులు అన్నమాట. దేవస్థానం బస్సులు ఎక్కడ ఆగుతాయి ఏంటి అని చెప్పేసి దాని గురించి అయితే డేటా ఆ రోజే ఇస్తారు మనకి. ఇప్పుడైతే ఇలా ఉన్నింది. నెక్స్ట్ వచ్చేసి పార్కింగ్ డీటెయిల్స్. మనకి పార్కింగ్ డీటెయిల్స్, పార్కింగ్ ఎక్కడెక్కడ ఏ ఏ ప్లేసెస్లో ఉంది, ఎంత లిమిట్ ఉంది, ఆ పార్కింగ్ ప్లేస్ నిండిపోయితే నెక్స్ట్ ఏ పార్కింగ్కి వెళ్ళాలన్న డీటెయిల్స్ అయితే ఇక్కడ ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసి స్నానాల ఘాట్ అనమాట. నెక్స్ట్ స్నానాలు ఎక్కడ చేయాలి ఏంటి, ఊర్ల నుంచి వచ్చిన వాళ్ళు మనం కృష్ణమ్మ దగ్గర స్నానం చేసి ఘాట్ ఎక్కడ అని మ్యాప్ పాయింట్తో సహా ఇచ్చేసారు. నెక్స్ట్ వచ్చి
ఫ్రెండ్స్, ఇప్పుడైతే app అంతా చూపించాను కదా, కంపల్సరీ అందరూ ఈ యాప్ని సద్వినియోగం చేసుకొని మనకి టెంపుల్ వాళ్ళు కోసం మనకి ఈ యాప్ అయితే మన కోసమే చేశారు కనుక ప్రతిదీ సౌకర్యాన్ని మనకి ఇచ్చిన మన సౌకర్యాన్ని సద్వినియోగం చేసుకున్నాము. మనకి లైవ్ ఛానల్స్ కూడా ఇచ్చారు. మనకి లైవ్గా జరిగే ఇక్కడ అన్నీ చూడొచ్చు. మనకి వాటరే కానీ లేకపోతే మెడికల్ ఎమర్జెన్సీలే కానీ ఏం అవసరమైనా నెక్స్ట్ ఏం కావాలన్నా మనకి యాప్లో అయితే చూసుకోవచ్చు. మనకి ఫోన్ చేతిలో ఉంటే చాలు, మనం దర్శనం కానీ
మనకి ఈ యాప్లో ఉన్న ప్రతిదీ మనం యూజ్ చేసుకుందాము. హ్యాపీగా మన దసరా ఉత్సవాన్ని 100% మనం విజయవంతం చేద్దాము. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe Honeycherry blog.